Hi, welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మేము సిడ్నీకి రిటర్న్ అయిపోతున్నాము. మా హాలిడేస్ అయితే అయిపోయినాయి, వచ్చి టూ మంత్స్ అప్పుడే ఫినిష్ అయిపోయింది. అండ్ ఇందులో వచ్చేసి మేము ఏ ఏ ఫుడ్ ఐటమ్స్ తీసుకెళ్తున్నాము అలాంటివన్నీ మీకు షేర్ చేస్తాను, మీకు కూడా కొంచెం యూజ్ అయితే చూడండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇది వచ్చేసి మేము ఫ్లైట్ ఎక్కే ముందు రోజు అమ్మ వాళ్ళ ఇంటికి నైట్ డిన్నర్కి వచ్చాము. ఇంకా అమ్మ కూడా చాలా పిండి వంటలు చేసింది. ఇంకొకటి ఏమంటే మాకు ఫ్లైట్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి. సో ఇంకా మేము తిరుపతి నుంచి చెన్నైకి వెళ్ళాలంటే త్రీ అవర్స్ పడుతుంది కదా. సో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ అవుదాము అనుకున్నాము. సో ఇంకా మళ్ళీ మార్నింగ్ అమ్మ వాళ్ళని ఎందుకు మళ్ళీ మామయ్య వాళ్ళ ఇంటికాడికి వచ్చేది అనేసి అని చెప్పి, వద్దులే మీరేం రాకండి, ఇంకా పిల్లలు కూడా నిద్రపోతారు కదా, సో అందుకనేసి తీసుకొచ్చాను అనేసి అని చెప్పాను. బట్ అమ్మ వాళ్ళు ఏమంటే లేదు మళ్ళీ నేను మార్నింగ్ వస్తాను అనేసి అని చెప్పారు. కానీ అమ్మ అయితే అసలు బాగా చెప్తూ ఉంటే పాపం కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఇంకా నాకే చాలా బాధ వేసేసింది. ఇంకా కాసేపు ఉంటే ఏడ్చేసేది, ఎందుకంటే ఉన్నన్ని రోజులు అక్కడే హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు కదా పిల్లలు పాపము. ఒకసారిగా ఇలా సెండ్ ఆఫ్ ఇచ్చామంటే అసలు చాలా బాధేస్తుంది కదా. అండ్ గీతాతో అయితే ఫుల్ అటాచ్మెంట్ అనమాట. చిన్నప్పటి నుంచి అమ్మ వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నింది. అండ్ సో ఆ అటాచ్మెంట్ పాపం ఏమవుతుందంటే ఇలా వచ్చి టూ మంత్స్ ఉండి పోవడం అంటే వాళ్ళకి చాలా బాధేస్తుంది పాపము. ఇంకా అమ్మ చేసిన స్వీట్స్ హాట్స్ వచ్చేసి కొన్ని అయితే మేము ఇంట్లోనే ప్యాక్ చేసుకున్నాము పార్సల్. ఇంకా కొన్ని వచ్చేసి బయట వెళ్ళి తీసుకున్నాం. ఏవైతే కొంచెం డేంజర్ ఐటమ్స్ అని అనిపిస్తాయో కస్టమ్స్లో పట్టుకుంటారంటారో అవన్నీ మేము అభిరుచిలోకి వెళ్ళేసి వాళ్ళ దగ్గర ప్యాక్ చేయించుకున్నాము. ఇక్కడ ఈ షాప్కి వెళ్ళేసి మనం ఈ మాదిరిగా ఓవర్సీస్కి వెళ్తున్నాము అనేసి అని చెప్తే వాళ్ళు నీట్గా ప్యాక్ చేయిస్తారు. మనం ఫుడ్ ఎత్తుకొని పోతే చాలన్నమాట. దానిపైన నీట్గా వైట్ పేపర్ వేసి వైట్ కవర్ వేసి నీట్గా లీక్ అవ్వకుండా నీట్గా పార్సల్ చేయిస్తారు. ఇంకా నేను వచ్చేసి తిరుమల లడ్డు, వడ, ఇంకా తిరుమల జిలేబీ ఇవన్నీ ఆ మాదిరిగా ప్యాక్ చేయించాను. ఇంకా ఇవి వచ్చేసి డ్రై పితుకుపప్పు అనమాట. అంటే అనపగింజలు ఉంటాయి కదా, దాన్ని ఈ మాదిరిగా పితికితే ఈ మాదిరిగా పప్పులాగా వస్తుంది. దీన్ని బాగా ఎండబెట్టేస్తారు. ఇవి వచ్చేసి లాస్ట్ టైం తెచ్చినప్పుడు హోల్ పప్పులాగా తెస్తే అవి అలో చేయలేదు, అందుకనేసి ఈసారి దబ్బగా చేసాము. అంటే ఒక పప్పుని రెండుగా స్ప్లిట్ చేయించాను. ఇవి వచ్చేసి చాలా డ్రై అనమాట. సో ఇవేమీ ప్రాబ్లం లేదా అని ఇంట్లోనే పార్సల్ చేయించాను రెండు కవర్లు వేసి. ఇంకా అలాగే మొలకల పిండి అనేసి అది కూడా అమ్మ చేసింటే ఇంకా అవి కూడా తెచ్చుకున్నాను. పిల్లలకి ఎప్పుడన్నా జావ కాంచి తాగడానికి బాగుంటుంది అనేసి అని చెప్పి ఇవి కూడా నీట్గా ఇంట్లోనే చేశాను. ఇలాంటివి అయితే పౌడర్స్ అవన్నీ ఏం కాదు. ఇంకా పికిల్స్ ఇవన్నీ అయితే కస్టమ్స్లో పట్టుకుంటారు.
లాస్ట్ టైం ఏమైందంటే మా ఫ్రెండ్ వాళ్ళు ఫిఫ్టీన్ కిలోస్ దాకా తెచ్చారంట పికిల్స్. పాపము అవి అన్నీ పాపం తీసేసినారంట. ఇప్పుడు పికిల్స్ కూడా అలో చేయట్లేదు. సో నేనైతే పికిల్స్ అయితే తేలేదు. ఇంకొక విషయం ఏమంటే మనము ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఒకే సూట్ కేసులో పెట్టుకున్నామంటే వాళ్ళు అడిగినప్పుడు మనం అదొకటే ఓపెన్ చేయొచ్చు, మళ్ళీ అన్నీ ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా అలాగే మనం ఫ్లైట్లో ఉన్నప్పుడే వాళ్ళు స్లిప్ ఇస్తారు కదా, అవి మనము అన్నీ మెన్షన్ చేయాలి, మనం ఏమేమి తెచ్చాము అనేసి అని చెప్పి. సో ఇవన్నీ మెన్షన్ చేస్తే ప్రాబ్లం అయితే ఏముండదు. ఇంకా మేము వచ్చేసి ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా లగేజీ అయితే ఫుల్ లగేజీ ఉంది. ఇంకా ఈ స్వీట్స్ హాట్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత లగేజీ ఎంత అవుతుందో ఇంకా ఏం అర్థం కాలేదు.
సరే మణి, బాయ్ మణి, జాగ్రత్త.
బాయ్ మనీ, జాగ్రత్త, టేక్ కేర్. పోయిస్తా.
ఇంకా మాకు లగేజీ అంతా సర్దే కొద్దికి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఇంకా పిల్లలకు కూడా నైటే స్నానం చేయించేసి డ్రెస్ వేసి పడుకోబెట్టేశాను. ఇంకా మళ్ళీ పొద్దున్నే లేవడం అంటే కష్టం అనేసి ఇంకా వాళ్ళనైతే అట్టే ఇంకా తీసుకొచ్చేసినాను ఎయిర్పోర్ట్కి నిద్రలో ఉండంగానే. ఇంకా ఎంట్రన్స్ చెక్ అయిపోయిన వెంటనే మేము లోపలికి వచ్చిన తర్వాత ఆర్యన్ అయితే లేచేశాడు. అప్పటిదాకా ఫుల్గా నిద్రపోయినాడు. ఇంకా ఇక్కడ రాగానే సూట్ కేసు అవన్నీ చూడంగానే ఇంకా దాన్ని పట్టుకొని ఇంకా యాక్టివ్ అయిపోయినాడు. ఇంకా మాకు లగేజీ వచ్చేసి టోటల్గా ఫైవ్ సూట్ కేసెస్, అవన్నీ లగేజీలో వేద్దామని, నాలుగు పెద్ద సూట్ కేసులు, ఒకటి చిన్న సూట్ కేసు. ఇంకా నాకు వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ ఉన్నింది కదా, అది తీసేసి నేను ఈ బ్యాక్ ప్యాక్ తీసుకున్నా. దీంట్లో జ్యువెలరీ పెట్టుకున్నాను, గోల్డ్ ఐటమ్స్ అండ్ అలాగే స్పేర్ డ్రెస్సులు పిల్లలు పెట్టుకున్నాను. ఇంకా గీతాకి సింపుల్గా ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే ఇచ్చాను, మళ్ళీ లగేజ్ ఎక్కువ లేకుండా. ఇంకా భాను వచ్చేసి తన ల్యాప్టాప్ బ్యాగ్, ల్యాప్టాప్స్ అన్నీ ఉన్నాయి కదా, తను ఒక బ్యాక్ ప్యాక్ పెట్టుకున్నాడు. ఇంకా ఇదనమాట. ఎందుకంటే మనము జ్యువెలరీస్ అన్నీ మన సూట్ కేసులో వేసేసామంటే లగేజ్ దాంట్లో వేసేటప్పుడు పెద్ద దానిలలో ఒక్కొక్కసారి మనము అక్కడ కలెక్ట్ చేసుకునే దానికి మన సూట్ కేసులు మిస్ అయి మిస్ అవుతాయి అన్నమాట. అప్పుడు దాంతోపాటు మన జ్యువెలరీ ఐటమ్స్ కూడా మిస్ అయిపోతాయి. సో ఏమైనా ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే ఈ మాదిరిగా సిల్వర్ కానీ గోల్డ్ కానీ అవన్నీ ఈ మాదిరిగా మనం బ్యాక్ ప్యాక్ కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పట్టేలాగా మనం పెట్టుకుంటే బెస్ట్. మళ్ళీ మనము వాళ్ళకి కంప్లైంట్ చేసినా కూడా కానీ అవి వస్తాయో రావో తెలియదు కదా. సో ఏమైనా ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ ఉంటే ఈ మాదిరిగా మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం చాలా బెస్ట్. ఇంకా ఇక్కడైతే మాకు చెక్ ఇన్ కౌంటర్ ఓపెన్ చేశారు. ఇంకా ఈ లగేజీ అంతా అక్కడ లగేజీ కౌంటర్లో వేసేస్తే ఇంకొంచెం ఫ్రీ అవుతుంది. మా లగేజీ అంతా ఫ్రీ అయితే ఇంకా కనీసం పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తినిపించి మేము కాఫీ తాగొచ్చు కదా, ఇంకా అలా అనమాట. ఇంకా ఇక్కడైతే మా సూట్ కేసులు చూస్తే మేము రిబ్బన్స్ అన్నీ కట్టాము కదా, బ్లూ కలరు ఎల్లో కలరు. ఎందుకంటే ఇక్కడ మనం చెన్నైలో వేసినప్పుడు బాగానే ఉంటుంది, ఇంకా సిడ్నీలో మనం తీసుకునేటప్పుడు సూట్ కేసులు అన్నీ ఒకే కలర్లో ఒకే మోడల్ ఉంటాయన్నమాట. సో ఏది మంది అనేసి మనం వెతుక్కోవడానికి టైం పడుతుంది. సో ఇలా రిబ్బన్స్ కట్టామంటే టక్కమనేసి మన సూట్ కేసు మనం తీసుకోవచ్చు. సో ఏదో ఒకటి ఇప్పుడు మేము రిబ్బన్స్ కట్టాము, కొంతమంది వచ్చేసి మార్కర్తో రాయడము, లేకపోతే ఇంకొక డిఫరెంట్ డిఫరెంట్గా పెద్ద పెద్ద స్టిక్కర్లు వేయడము అలా చేస్తారనమాట. సో ఇదంతా మనం టక్కుమని మన సూట్ కేసు తీసుకోవడానికి, ఐడెంటిఫై చేయడానికి అంతే. ఇంకా మాకు చెక్ ఇన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేదానికి వచ్చాము. ఇంకా మాకు ఇంకా two and half hour time ఉంది. సో ఇంకా ఓపికగా తిందాము అని అందరికీ ఫుడ్ ఆర్డర్ చేసాము. కానీ ఈ పిల్లలు ఏమంటే అసలు తిన్నే తినలేదు. ఆర్యన్ కొంచెం తిన్నాడు, గీత కొంచెం తినింది. ఇంకా టూ ప్లేట్స్ అయితే అసలు వేస్ట్ అయిపోయినాయి. ఇంకా సరేలే కనీసం ఎలాగో ఫ్లైట్లో వాళ్ళు పెడతారు కదా, ఇంకా అప్పుడన్నా తినిపిద్దాము అనేసి అని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాము. ఇంకా మాకు వచ్చేసి ఇక్కడ గేట్ నెంబర్ అయితే డిస్ప్లే చేశారు. ఇంకా ఎయిటీన్త్ గేట్ నెంబర్ దగ్గర మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఆర్యన్ వచ్చేసి ఇక్కడ ఫోన్ పట్టుకొని ఆడుతూ ఉన్నాడు.
Hi. Hello. Hello.
ఇంకా మాకైతే ఫ్లైట్ వచ్చేసింది. ఇంకా ఫస్ట్ అయితే ఫస్ట్ ఏజ్డ్ వాళ్ళని ఇంకా పిల్లలు ఉండే వాళ్ళని పంపిస్తారు. ఇంకా మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా మేమైతే ఇలా వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆర్యన్ అలిగాడనమాట, గీత సూట్ కేసు పట్టుకొని పోతుందని, తనకి ఇవ్వలేదని ఒకటే ఏడుపు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఎంటర్ అవ్వగానే మనకి బ్లూ కలర్ సీట్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఇవి బిజినెస్ క్లాసు. ఇవి మనకి రెండు రెండు సీట్లు విశాలంగా ఉంటుంది. ఇక్కడ కూర్చోవడానికి పడుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ. ఇంకా ఇప్పుడు చూస్తున్నాం కదా రెడ్ కలర్ సీట్స్, ఇవి వచ్చేసి ఎకానమీ. దీనికి వచ్చేసి మూడు మూడు సీట్లు ఉంటాయి. ఇది వచ్చేసి మనం పడుకునేలాగా అయితే ఉండవు సీట్లు, జస్ట్ లైక్ మనము మామూలు కొంచెం లగ్జరీ బస్ తీసుకుంటాం కదా, సో అలా ఉంటుంది అనమాట. కొంచెం బెండ్ చేసుకొని పడుకునేలాగా ఉంటాయి. అండ్ కొంచెం ఇరుగ్గా కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ మాకు వచ్చేసి nineteen A B C and D book చేసుకున్నాము. సో ఇంకా బాను వచ్చేసి సూట్ కేస్ అంతా మా దాంట్లో పెడుతున్నాడు. ఇంకా ఎయిటీన్ నైన్టీన్ సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో ఏ సీట్ వాళ్ళకి సంబంధించినవి వాళ్ళ ర్యాక్లో పెట్టుకోవాలన్నమాట. ఇంకా మేము వచ్చేసి ఇక్కడ జ్యువెలరీ ఐటమ్స్ ఇంకా అలాగే పాస్పోర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ బ్యాగ్స్ అన్నీ మేము ఏం చేసామంటే పైన పెట్టకుండా కూర్చునే దగ్గర కాళ్ళ కింద కొంచెం స్పేస్ ఉంటుంది, సో ఇంకా అక్కడ పెట్టుకుంటాము. ఎందుకంటే ఇవన్నీ ఒక్కొక్కసారి పైన పెడితే మళ్ళీ దారిపోతే కష్టమని కొంచెం జాగ్రత్తగా మేమైతే పైన పెట్టకుండా మా దగ్గర పెట్టుకున్నాము. ఇంకా భాను వాళ్ళు వచ్చేసి నైన్టీన్ ఏబీసీలో కూర్చుంటామని చెప్పారు. ఇంకా నేను వచ్చేసి ఇంకా ఈ పక్క కూర్చున్నాను. ఇంకా ఇక్కడ ప్రతి ఒక్క సీట్కి వచ్చేసి ఒక చిన్న టీవీ, రిమోట్, ఇంకా అలాగే బ్లాంకెట్, ఇంకా హెడ్ ఫోన్స్ అవన్నీ ఇస్తారు. ఇంకా ఇక్కడ ఆర్యన్ వచ్చేసి అది రిమోట్ ప్రెస్ చేస్తున్నాడు, ఒక చిన్న బటన్ ఉంది కదా దాన్ని ప్రెస్ చేసి అది లాగుతున్నాడు. ఇంకా పిల్లలకి ఇక్కడ గేమ్స్ కానీ లేకపోతే కార్టూన్స్ ఇంకా మూవీస్ అవన్నీ ఉంటాయి. వీళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇక్కడ టేబుల్ ఉంది కదా, బాను ఓపెన్ చేశాడు కదా లాక్, అది వచ్చేసి మనము ఫుడ్ తినేటప్పుడు ఈ టేబుల్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే ల్యాప్టాప్లో ఏమైనా వర్క్ చేసుకోవాలన్నా ఈ టేబుల్ పైన పెట్టుకొని వర్క్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే ఇక్కడ మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి చిన్న బోర్డు కూడా ఇచ్చారు. అది యూఎస్బి కేబుల్ ఉంటే వర్క్ అవుతుంది. మేమైతే యూఎస్బి కేబుల్ మేము తెచ్చుకోలేదు అసలు. మాకైతే అసలు ఫుల్ ప్రాబ్లం అయింది. ఆ ఛార్జర్ కూడా మాకు ఏది ఫిక్స్ అవ్వలేదన్నమాట. అంటే మాది వచ్చేసి ఆస్ట్రేలియన్ ఛార్జర్ కదా, సో మేము మలేషియాలో ట్రాన్సిట్లో ఉన్నప్పుడు ఏమైందంటే ఆ పోర్ట్ అయితే లేదనమాట, ఆస్ట్రేలియన్ హోల్స్ అయితే. సో యూఎస్బి కేబుల్స్ అయితే వర్క్ అవుతుంది. సో మీరు ఎప్పుడన్నా ఈ మాదిరిగా ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు అయితే యూఎస్బి కేబుల్ అయితే తెచ్చుకోండి, అది చాలా యూజ్ అవుతుంది. ఇక్కడైతే మాకు ఫుడ్ వచ్చింది. ఇంకా మేము వచ్చేసి two veg two non veg order చేసినాము టికెట్ బుక్ చేసేటప్పుడు. ఇంకా నేను వచ్చేసి వెజ్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ దహి వడ, ఇంకా గులాబ్ జామున్, ఇంకా ఒక ఎంటీ కప్ ఒకటి, ఇంకా జ్యూస్, ఇంకా మనకి వాటర్ బాటిల్, ఇంకా అలాగే ఒక చిన్న ఫోర్క్, స్పూను అవన్నీ ఒక పేపర్లో పెట్టి ఇస్తారు. అండ్ ఫుడ్ కూడా ఏమంటే మనకి వామ్గా ఉంటుంది, వాళ్ళు ఇచ్చేటప్పుడు వామ్ చేసి ఇస్తారు అనుకుంటాను. ఇంకా ఇక్కడ గీతాకు వచ్చేసి నేను చికెన్ ఇచ్చాను, తను చికెన్ తింటాను అనింది. ఇంకా ఫస్ట్ కొంచెం తిని నాకు చికెన్ వద్దు అని చపాతీ అయితే తింటూ ఉంది. ఇంకా మనకు వెజ్లో వచ్చేసి నీట్గా పార్సల్ చేశారు. అసలు పైన వచ్చేసి ఒక చపాతీ పెట్టారు, మళ్ళీ దాన్ని ఓపెన్ చేస్తే సపరేట్గా కింద లేయర్లో రైస్ పెట్టి ఆలూ కర్రీ, ఇంకా అలాగే పాలకూర సంథింగ్ ఏదో ఇచ్చారు. అండ్ రైస్ వచ్చేసి ఇది ఫ్లేవర్డ్ రైస్ లాగా ఉంది, ప్లెయిన్ రైస్ అయితే కాదు, చాలా బాగుంది. బట్ ఇదైతే కొంచెం ఫిల్ అవుతుంది అనమాట ఇదంతా తినంగా. ఇంకా స్వీటు, ఇంకా అలాగే మనకి దహి వడ, ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా, ఫుల్ అయిపోతుంది. ఇంకా మధ్యలో మనకి కాఫీ కానీ ఏమన్నా కావాలి అంటే అవి కూడా తీసుకోవచ్చు, ఎంటీ కప్ ఇచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆర్యన్ అయితే నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా వాడి ఫుడ్ కూడా నేను తీసుకొని పక్కన పెట్టేశాను. లాస్ట్ టైం ఏమైందంటే వాడు నిద్రపోతున్నాడు అని ఫుడ్ మళ్ళీ తీసుకుందాం అనుకున్నా, బట్ లాస్ట్లో ఇవ్వలేదన్నమాట. సో అందుకు ఈసారి ఇలా చేశాను. ఇంకా ఇక్కడ గీత వచ్చి నాన్ వెజ్ వద్దనింది, ఇంకా సరే వెజ్ ఇచ్చాను. ఇంకా వెజ్ అయితే తింటూ ఉంది, కాకపోతే ఒకటే దగ్గనమాట, దగ్గి దగ్గి కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉన్నాయి. ఇంకా మళ్ళీ లాస్ట్కి విక్స్ రాసి, ఇంకా విక్స్ చాక్లెట్స్ ఉంటాయి కదా అవన్నీ ఇచ్చి కొంచెం ఫ్రీ అయింది పాపము. ఇంకా పిల్లలు ఉన్నప్పుడైతే అసలు జలుబు ఎప్పుడు వస్తుంది, దగ్గు ఎప్పుడు వస్తుందో అసలు తెలియనే తెలియదు. సో అందుకనేసి మేము వచ్చేసి ఎప్పుడు విక్స్ ఆయింట్మెంట్, ఇంకా అలాగే స్టెప్సిల్స్, విక్స్ చాక్లెట్స్ ఉంటాయి కదా అవన్నీ క్యారీ చేస్తాము. సో ఇవి తీసుకున్నప్పుడు కనీసం కొంచెం సడన్గా అన్నా కొంచెం వాళ్ళకి రిలీఫ్ వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి దహి వడ అనుకున్నాను కదా, అది దహి వడ కాదు, అది పొటాటో ప్యాటీ పైన కొంచెం పెరుగు ఇంకా సేవు అవి వేశారనమాట. అసలు బాగానే బాగాలేదు, జస్ట్ కొంచెం తిని ఇంకా పక్కన పెట్టేశాను. మరి ఇంకా గులాబ్ జామున్ అయితే అసలు చాలా బాగుంది, ఎంత సాఫ్ట్గా భలే బాగుందనమాట. దీనికి కాంబినేషన్ రబ్డీ ఇచ్చారు. ఇంకా ఇది ఒక్కటి తినే కొద్దికి ఫుల్ హెవీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మేమైతే మలేషియాలో దిగేసాము. ఇంకా ఇక్కడ దిగిన వెంటనే ఆర్యన్ అయితే ఫుల్ హడావిడి, ఇంకా సూట్ కేసు పట్టుకొని తిరుగుతూనే ఉన్నాడు, ఇంకా వాళ్ళ అక్కకి ఇవ్వనే ఇవ్వట్లేదు. అండ్ ఇంక ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే మనకి లాస్ట్ టైం వచ్చినప్పుడు షాప్స్ అన్నీ క్లోజ్లో ఉన్నాయి కదా, ఇప్పుడైతే డే టైం కాబట్టి అన్నీ ఓపెన్లో ఉన్నాయి. అసలు చాలా బాగున్నాయి షాప్స్, ఓపెన్లో ఉంటే జనాలు ఫుల్ హడావిడిగా ఉండాది ఇంకా ఎయిర్పోర్టు. ఇంకా ఇప్పుడు మాకు వచ్చేసి ఇక్కడ ట్రాన్సిట్ వచ్చేసి సిక్స్ అవర్స్ ఉంది. అండ్ ఇప్పుడు మాకు వచ్చేసి M H seven zero three one మా ఫ్లైట్ నెంబరు. ఇంకా సి ట్వంటీ సెవెన్ గేట్ నెంబర్కి వెళ్ళాలి. అండ్ టైం కూడా డిస్ప్లే చేశారు లెవెన్ ఓ క్లాక్కి నైట్ అని. ఇంక ఇక్కడ సరే చాలాసేపు ఉంది కదా ఆ ట్రాన్సిట్ అనేసి అని చెప్పి ఇంకా ఇక్కడ జస్ట్ ఫొటోస్కి ఇంకేమన్నా ఉన్నాయేమో అని వెతుకుతూ ఉన్నాం. బట్ యాక్టివిటీస్ అయితే ఏమీ లేవు పిల్లలకి. అదే కానీ సింగపూర్ అయితే ఎంత బాగుంటుందో అసలు, పిల్లలకంటూ ఒక యాక్టివిటీస్, ఇంకా ఫిషెస్ అవన్నీ చాలా ఉంటాయి. ఇంకా ఇక్కడ మాకు వచ్చేసి సి ట్వంటీ సెవెన్ కదా, సో వేరే సైడ్ వెళ్ళాలన్నమాట. సో దానికి ఇంకా ట్రైన్ ఎక్కాలి. ట్రైన్ ఇప్పుడు డే టైం కాబట్టి వర్కింగ్లోనే ఉంది. ఇంకా మేము ట్రైన్ ఎక్కేసి ఇంకా వేరే సైడ్ నుంచి మా గేట్ నెంబర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంతే. ఈ తర్వాత నుంచి నేను షూట్ చేయలేదు, ఇంకా డైరెక్ట్గా అయితే మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోయాము. సో ఇదే అనమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.